Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే మా బాబుకి ఏవేవి వాడుతున్న ప్రోడక్ట్స్ అనేవి అన్నీ మీకు ఈ వీడియోలో అయితే కనుక చెప్తాము. కాబట్టి తప్పకుండా చూడండి. దేని దేనికి యూజ్ చేస్తున్నాం ఏంటి అనేది కూడా అన్ని క్రీమ్స్ దగ్గర నుంచి సోప్స్ కానీ అన్నీ కూడా ఏమేమి వాడుతున్నాం అనేది అన్నీ చెప్తాము. చాలామంది అడుగుతున్నారు ఏం ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నారు అక్క, ఒకసారి వీడియో చేయండి అని చెప్పేసి కామెంట్ చేశారనమాట. దానికోసమే ఈ వీడియో అనమాట. కాబట్టి చూడండి, చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము.
సో ఇందులో ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయో అన్నీ చెప్తాం అనమాట, దేనికి వాడుతున్నాం అనేది.
నా దగ్గర ఉంచుతా ఒక్కొక్కటి చెప్దాం. ఫస్ట్ ఇది మల్టీవిటమిన్ సిరప్ ఉంటుంది కదా, అదనమాట. మ్యాక్సిమం అందరికీ ఇస్తారు, తప్పకుండా వాడాల్సింది అనమాట. ఇదైతే కనుక ప్రతి ఒక్క వన్ ఇయర్ వరకు ప్రతి బేబీకి కన్ఫామ్గా వాడాల్సింది మల్టీవిటమిన్ సిరప్ అనమాట ఇది.
దీని మీద ఏముందంటే D H A lycopene with multivitamin multi mineral and L lysine drops అంట, డిఎల్వి డ్రాప్స్ అని ఉంది.
ఇవైతే కన్ఫామ్గా ప్రతి ఒక్కరి దగ్గర మల్టీవిటమిన్ సిరప్ అయితే వాడాలి, అప్పుడే హెల్తీగా ఉంటారనమాట.
అంటే ఇప్పుడు బాబుకైతే ఫోర్త్ మంత్, కానీ ఫస్ట్ మంత్ నుంచి వాడుతున్నా,
ఫస్ట్ పుట్టినప్పటి నుంచి వాడుతున్నాం,
నుంచి కూడా యూజ్ చేస్తున్నాం ఫస్ట్ అనమాట. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఇది డి త్రీ.
ఈ విటమిన్ డి త్రీ కూడా ఫస్ట్ నుండి వాడుతున్నాం, ఫస్ట్ మంత్ నుండి కూడా విటమిన్ డి త్రీ అనేది వేస్తున్నాం అనమాట.
కన్ఫర్మ్గా ఈ రెండు అయితే కనుక కన్ఫర్మ్గా ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సింది. వన్ ఇయర్ లోపల కన్ఫర్మ్గా వేయాలన్నమాట. డాక్టర్స్ కూడా చెప్తారు, వేయకుండా మాత్రం ఉండొద్దు. ఒకవేళ వాడట్లేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒకసారి డాక్టర్ని అడిగి మీరు యూజ్ చేయండి.
సో ఇదేంటంటే విటమిన్ డి త్రీ అనేది మనకి డైరెక్ట్గా సన్ నుండి వస్తుంది కదా, కాకపోతే ఇప్పుడు మనం అంత ఇదిగా పొద్దున్నే ఏడింటికి లెగిసి పిల్లల్ని ఎండ ఎండలో పెట్టే అంత ఓపికలు అయితే ఎవరికి ఉండట్లేదు కదా. మేబీ పెట్టినా అది వస్తుందో రాదో తెలియదు అన్నట్టు ఇప్పుడంతా డి త్రీ సిరప్లోనే ఇచ్చేస్తున్నారు అనమాట.
మరి ఇది వాడాలి.
లేదు ఎర్లీ మార్నింగ్ మీరు ఎండలో పెట్టినా సరే విటమిన్ డి త్రీ అనేది పుష్కలంగా అయితే పిల్లలకి అందుతుంది అనమాట.
నెక్స్ట్ నాజిల్ డ్రాప్స్ అని చెప్పేసి ఉంటాయి కదా, అంటే నోస్ బ్లాక్ అయితే కనుక అవి వాడాలి. ఇవి అప్పుడప్పుడు బ్లాక్ అయితే పాలు తాగడానికి కూడా పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి జలుబు చేస్తున్నప్పుడు అలాగా ఇవి వేస్తే కనుక చక్కగా ముక్కు అనేది చక్కగా ఉంటుంది అనమాట.
ఈ sodium chloride nasal spray I P అని ఉందన్నమాట.
ఇది కూడా మ్యాక్సిమం అందరి దగ్గర ఉంటుంది. ఒకవేళ చూడండి, మేము చెప్పే ప్రోడక్ట్స్ ఏ అయినా సరే ఒకసారి డాక్టర్ని అడిగి వాడండి, అంతేగాని మీ ఓన్గా అయితే వాడొద్దు.
అంటే ఇదైతే రోజులో ఎన్నిసార్లు అయినా వేయచ్చు, గంట గంటకైనా అని అన్నారనమాట. ముక్కు అదే ముక్కు బ్లాక్ అయినప్పుడు పిల్లలు నోరు తెరిచి గాలి పీల్చుకుంటున్నా సరే, కొద్దిగా శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒకటైతే యూజ్ చేస్తున్నాం.
Next paracetamol.
పారాసెటమాల్.
అంటే ఫీవర్ వచ్చినప్పుడు కానీ, లేదనుకుంటే ఇప్పుడు వ్యాక్సిన్లు వేయించాలి కదా, అప్పుడు కన్ఫర్మ్గా ఫీవర్ అనేది వస్తుంది. అప్పుడైనా సరే పారాసెటమాల్ మన దగ్గర అందరి దగ్గర ఉండాల్సింది అనమాట. ఇది కూడా మెయిన్ ఇంపార్టెంటే.
సో డోసేజ్ కూడా మనకి ఇలా వెనకాల ఇస్తారు, చూసుకోండి. ఇక్కడ వన్ వన్ మంత్ నుండి థర్డ్ మంత్ వరకు dosage six zero point six నుండి జీరో పాయింట్ ఎయిట్ ఎంఎల్ అని, త్రీ మంత్స్ నుండి నైన్ మంత్స్, నైన్ మంత్స్ నుండి ట్వెల్వ్ మంత్స్, అంటే ఇది వన్ ఇయర్ లోపు యూజ్ చేస్తాము. సో డోసేజ్ అయితే బ్యాక్ సైడ్ ఉంటుంది. మీరైతే మీ డాక్టర్ని కన్సల్ట్ చేసి వాళ్ళు ఎంత డోసేజ్ వేయమంటారో అంతే వేయాలన్నమాట.
బాబుకైతే నార్మల్గా వస్తే జీరో పాయింట్ త్రీ అని చెప్పి చెప్పారనమాట. అదే వ్యాక్సిన్ అప్పుడైతే కనుక వన్ ఎంఎల్ వరకు వేయమని చెప్పారు. వాళ్ళే చెప్తారు, వాళ్ళు ఎంత చెప్తే మనం అంత వేయాలి. మనం మనం ఓన్గా అయితే కనుక అసలు వేయకూడదు అనమాట.
అంటే ఎక్కువ డోసులు అయితే వేయకూడదు ఏదైనా సరే. మా అంటే వాళ్ళు చెప్పిన దానికి మించి డోసులు అయితే వేయకూడదు. ఒకవేళ వాళ్ళు ఎక్కువ చెప్పారు అనిపించినా సరే మనకి బ్యాక్ సైడు రాసి ఉంటుంది అనమాట డోసేజ్. అంటే మాకు ఒక ఎక్స్పీరియన్స్ కూడా జరిగింది, మీకు లాస్ట్లో అది చెప్తాం ఏమైంది అనేది. ఈ డోసేజ్ వల్ల మేము పడ్డ ప్రాబ్లం అనేది మీకు లాస్ట్లో అయితే చెప్తాం అనమాట, మా ఎక్స్పీరియన్స్ మాకేం జరిగింది అనేది. సో నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే చూద్దాం ఏం వాడుతున్నాం అనేది.
నెక్స్ట్ ఇదేంటంటే ఏమంటారు, మామూలుగా జలుబు అది చేసినప్పుడు, జలుబు చేసినప్పుడు కాదు, ఇదేంటంటే
పౌడర్ ఇది.
పౌడర్ మనకి వాటర్ ఇచ్చేసి చేశారు కదా, ఏదా మర్చిపోయింది పేరు.
పొటాషియం ఎమో ఎమాక్సిసిలిన్ పొటాషియం క్యాలోనేట్ ఏదో ఉంది సంథింగ్, దీని పేరు కూడా వెరైటీగా ఉంది.
అంటే ఇది ఇదేంటంటే యాంటీబయోటిక్, మర్చిపోయా, యాంటీబయోటిక్ అనమాట. ఎక్కువ సార్లు అయితే వేయకూడదు, ఒకసారి మాత్రమే వేసాము. అది కూడా ఏంటంటే కొంచెం జలుబు దగ్గు అలా వస్తే కనుక టెస్ట్ చేసి బ్లడ్ టెస్ట్ అవి చేసి యాంటీబయోటిక్ వేసారనమాట. కాకపోతే మనం ఏంటంటే పిల్లలకి, చిన్నపిల్లలకి యాంటీబయోటిక్ ఇవ్వకూడదు అసలైతే. కానీ బాబుకి ఏంటంటే బ్లడ్ టెస్ట్ అవన్నీ చేసిన తర్వాత కొంచెం దగ్గు ఇన్ఫెక్షన్ అలాంటిది ఉందే అని చెప్పేసి యాంటీబయోటిక్ అయితే కనుక ఇచ్చారనమాట.
ఇన్ఫెక్షన్.
ఇదైతే
సో యాంటీబయాటిక్స్ అయితే ఎక్కువ యూజ్ చేయకూడదు. మీ డాక్టర్
అది కూడా డాక్టర్ కన్ఫర్మ్ చెప్తేనే వేయాలి. మాకు ఒకసారి మాత్రమే చెప్పారనమాట. ఒకసారి మాత్రమే యూజ్ చేస్తాం, మళ్ళీ వాళ్ళ ఎప్పుడంటే కొంచెం ఇన్ఫెక్షన్ అనేది గొంతులో ఉంది అన్నప్పుడు మాత్రమే ఆ యాంటీబయోటిక్ వాడామన్నమాట, దగ్గు జలుబుకి.
అప్పుడు ఒకసారి వాడాం, ఇది మళ్ళీ వాడలేదు ఇప్పటి వరకు, ఆ ఒకసారే వాడాం. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి కోలిమెక్స్ ఏదో ఉంది కదా, ఇదేంటంటే నొప్పులకి అనమాట, పొట్ట నొప్పికి అలాంటివి.
అంటే కంపెనీ పేరు అది కాలిమెక్స్ అనుకుంటా. సో పైన reveal infant colic
gripping pain అవి.
gripping pain flatulence అని ఉంది.
ఇదేంటంటే అంటే కడుపులో నొప్పి అలాంటివి ఏమైనా ఉన్నా సరే ఇది వేస్తే కనుక మ్యాక్సిమం అన్ని నొప్పులకి యూజ్ అవుద్ది అనమాట, స్టమక్ పెయిన్ అవన్నీకి.
ఫ్లాట్లెన్స్. సో
అప్పుడు ఇచ్చారు.
ఏదన్నా పిల్లలు ఏడుస్తున్నప్పుడు అది ప్రాబ్లం ఏంటని తెలియనప్పుడు, ఏదన్నా పెయిన్ ఉంది అని అనుకున్నప్పుడు ఇలాంటివి సజెస్ట్ చేస్తారనమాట డాక్టర్స్.
మాకు బాబుకి ఏంటంటే ఏడుస్తున్నాడు అని చెప్పేసి చెప్పేసరికి అప్పుడు ఇది ఇచ్చారనమాట.
సో ఇదొకటి.
మీరు ఇది వచ్చేసి గ్యాస్కి, అంటే బాత్రూమ్ అది సరిగ్గా రాకపోయినా అలాంటప్పుడు ఇచ్చారు.
హ్మ్.
ఇది ఇది యూజ్ చేస్తున్నాం అనమాట. ఇంతకుముందు యూజ్ చేస్తాం కానీ ఇప్పుడైతే యూజ్ చేయట్లా.
హ్మ్.
ఇది వరకు ఏంటంటే మోషన్ అనేది ఫ్రీగా అయ్యేది కాదు, దానివల్ల అది యూజ్ చేస్తాం అనమాట. ఇప్పుడైతే కనుక మోషన్ అంతా కూడా చక్కగా ఫ్రీగానే ఉంది కాబట్టి ఇదైతే యూజ్ చేయట్లేదు అనమాట. ఆపేసి కూడా మినిమం చాలా రోజులు అవుతుంది ఆపేసి. వేసి కూడా ఎన్నో రోజులు వేయలా, ఒక నాలుగైదు రోజులు వేసి ఉంటాం, అంతకుమించి ఎక్కువ వేయలా. ఇది వేసినప్పుడు ఏంటంటే మోషన్ ఎక్కువ వచ్చేస్తుంది అని చెప్పేసి ఆపేసాను ఇదైతే.
హ్మ్. ఎక్కువ సార్లు మోషన్‌కి వెళ్ళడం అట్లా చేస్తున్నాడని చెప్పి తగ్గించేసాం అనమాట వేయడం. అంటే నార్మల్‌గా వెళ్ళినప్పుడు రోజుకి వేయక్కర్లేదు, బాగా ఇబ్బంది పడి బాగా ముక్కుతున్నాడు అనుకున్నప్పుడు మాత్రం వేస్తాం అంతే.
ఇదేంటంటే కాల్షియం విటమిన్ డి త్రీ అనమాట.
హ్మ్.
ఇది కూడా అంటే అంటే బాబుకి ఏంటంటే గొంతులో కొంచెం గరగరమండం అలాగా కొంచెం నొప్పి అలాంటివి ఉండడం వల్ల డి త్రీ ఇందాక చూపించాం కదా, అది ఆపేసి ఇది వాడమని చెప్పారు. ఇది కొన్ని రోజులు వాడిన తర్వాత అప్పుడు మళ్ళీ డి త్రీ కంటిన్యూగా వాడతాం అనమాట.
హ్మ్.
ప్రజెంట్ అయితే ఇది ఇది వేస్తున్నాం అనమాట. ఒక ఫిఫ్టీన్ డేస్ వాడమని చెప్పారు.
హ్మ్. అంటే ముందు మీకు కాల్షియం విడిగా, డి త్రీ విడిగా చూపించాం కదా, ఇందుట్లో ఏంటంటే రెండు కలిపి ఉంటాయని చెప్పేసి ఇది సజెస్ట్ చేశారనమాట మళ్ళీ.
ఆ రెండు వాడుకోకుండా ఇది వాడమన్నారు. ఇది కొన్ని వాడిన తర్వాత కొన్ని రోజులు అప్పుడు మళ్ళీ ఇది ఆపేస్తే అది వాడతాం అనమాట.
హ్మ్. సో ఇది నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి గరగ గొంతు బాగా బాబుకి ఏంటంటే జలుబుకి సంబంధించి గరగర మండ అలాగా నో ఉండడం వల్ల సౌండ్ రావడం వల్ల ఇది వేసేవాళ్ళం అనమాట.
జలుబుకు సంబంధించి. హ్మ్. హ్మ్.
ప్రజెంట్ ఇది కూడా వేయట్లేదు, ఇంతకు ముందు వేసాం కానీ ఇప్పుడైతే వేయట్లేదు అనమాట.
గురుగురుమని సౌండ్ వస్తుందని చెప్పేసి సజెస్ట్ చేశారు, ఇది వేసాం.
ఇది బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి.
హ్మ్. ఐరన్, మొత్తం iron, folic acid, vitamin B twelve drops అనమాట. ఇంకా బలానికి ఇది.
అంటే బ్లడ్ మేము చెక్ చేయించారు డాక్టర్ గారు, చెప్పాను కదా బ్లడ్ టెస్ట్. అప్పుడు కొంచెం బ్లడ్ అనేది తక్కువ ఉందని చెప్పి చెప్పారు బాబుకి అయితే కనుక. బ్లడ్ తక్కువ ఉంది కాబట్టి బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి ఇది ఇచ్చారనమాట.
హ్మ్.
కొన్ని రోజులు, మరీ అన్ని రోజులు అవసరం లేదు, త్రీ మంత్స్ వాడమని చెప్పారు. త్రీ మంత్స్ అయితే వాడిన తర్వాత అప్పుడు మళ్ళీ ఆపేయాలి. ఇది వచ్చేసి బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి.
హ్మ్. సో నెక్స్ట్ వచ్చేసి మెడిసిన్ పరంగా ఇవన్నమాట. ఇప్పుడు హ్మ్.
ప్రజెంట్ అయితే అవి వాడుతున్నాం మెడిసిన్ పరంగా. మీరు ఏది కూడా మేము చూపించేసాం కదా అని చెప్పేసి మీరు వాడేయొద్దు.
సో హ్మ్. మేము జస్ట్ ఎడ్యుకేషనల్ పర్పస్, మీకు ఒక ఐడియా వస్తుంది, దేనికి ఎట్లాంటి ట్రీట్మెంట్ ఇస్తారు, ఎట్లాంటి సిరప్లు ఇస్తారు అనేది ఒక ఐడియా రావడానికి మాత్రమే చెప్తున్నాం అనమాట. ఇదన్నీ కూడా మేము ఓన్గా అయితే ఎక్కడ కొనుక్కోలేదు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి బాబును ఫుల్గా డాక్టర్ గారు ఎగ్జామిన్ చేసి మొత్తం పరీక్ష చేసి ఏమన్నా టెస్ట్లు అవసరం అయితే చేసి ఇవైతే సజెస్ట్ చేశారనమాట. సో మీకు కూడా మీ బేబీకి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే ముందు డాక్టర్ గారిని తీసుకెళ్ళి వాళ్ళు సజెస్ట్ చేస్తేనే ఇవి యూజ్ చేయండి.
ఓన్‌గా అయితే ఏది యూజ్ చేయొద్దు. చిన్నపిల్లలకి ఎవరు చెప్పినా సరే ఓన్‌గా యూజ్ చేయొద్దు. ఒకసారి డాక్టర్‌ని కలు
పక్కన వాళ్ళు సలహా ఇచ్చారు, లేదంటే మేము సలహా ఇచ్చాం, వేరే వాళ్ళు సలహా ఇచ్చారని పిల్లల మీద అయితే ప్రయోగాలు చేయొద్దు అనమాట. బాగా చిన్నపిల్లలు కాబట్టి సెన్సిటివ్గా ఉంటారు, ఊరికే ప్రతిదానికి రియాక్ట్ అయిపోతారు అనమాట.
హ్మ్.
సో అదనమాట. ఇవి మెడిసిన్కి సంబంధించి. ఇప్పుడు స్కిన్కి సంబంధించి ఏమి యూజ్ చేస్తున్నామని అయితే మీకు చెప్తాము.
హ్మ్. <chuckles> సోపు.
సో స్నానం స్నానానికి మాత్రం మైసూర్ శాండల్ బేబీ పుట్టగానే ఒక రెండు మూడు యూజ్ చేసాము.
మైసూర్ శాండల్. హ్మ్.
ఏంటిది అది ఐడియా ఉందా?
ఆ! ఆహా!
లేదు. సో యూజ్ చేసాం కానీ అవి పడలేదన్నమాట, చిన్న చిన్న పొక్కులు రావడం.
అంటే ఆహ్, పొక్కులొచ్చేసినాయి. ర్యాషెస్ లాగా వచ్చేసింది. ఎర్రగా పొక్కులు బాగా వచ్చేసినాయనమాట. చేతుల మీద, తర్వాత ఇక్కడ మొత్తం పొక్కులొచ్చేసరికి మేమేం చేసామంటే ఇంకా అది ఆపేసేసి
మైసూర్ శాండల్ గోల్డ్ అయితే యూజ్ చేయడం స్టార్ట్ చేసాం అనమాట.
హ్మ్.
అప్పటి నుంచి స్కిన్ అయితే ర్యాషెస్ మొత్తం తగ్గిపోయి, పొక్కులు తగ్గిపోయి స్మూత్గా కొంచెం గ్లోగా అయితే ఉంటుందన్నమాట, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా.
హ్మ్. హ్మ్. ర్యాషెస్ గాని అలాంటివి ఏమీ లేకోకుండా చక్కగా స్కిన్ బావుంటుందని చెప్పేసి ఇది వాడుతున్నాము.
సో పైగా మనం సోప్ అంటే తెలిసిందే కదా, టీఎఫ్ఎం అంటారు కదా, టీఎఫ్ఎం ఎక్కువ పర్సంటేజ్ ఉండాలి, మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ అనమాట ఇందులో టీఎఫ్ఎం వచ్చేసి.
హ్మ్.
అంటే కెమికల్స్ కానీ తక్కువ ఉంటాయి సంథింగ్. ఏదైనా మనం యూజ్ చేసే సోప్ అయితే టీఎఫ్ఎం ఎక్కువ ఉంటే మంచిది.
హ్మ్.
సో ఇది ఎక్కువే ఉంది కాబట్టి బేబీకి కూడా ఇదైతే యూజ్ చేస్తున్నాం. పడింది మెయిన్ స్కిన్కి పడింది.
హ్మ్.
మీరు కూడా చూసుకోండి, ఒకవేళ ఇది యూజ్ చేస్తే ఏమన్నా మీకు స్కిన్ ప్రాబ్లమ్స్ ర్యాషెస్ లాంటివి వచ్చినాయి అనుకోండి, వెంటనే వేరే సోప్ యూజ్ చేసుకోవడం, ఇంకంతే మార్చుకుని వాడుకోవడం, ఏది పడుతుందో చూసుకోవడం.
అంటే ఇది ఈ సోపేంటంటే హ్మ్, తోడ్ మా తోడికోడళ్ళ బాబుకి కూడా ఇదే యూజ్ చేస్తున్నారనమాట. చక్కగా హ్మ్, బాబుకైతే గాని దేవాన్ష్‌కైతే మంచిగానే పడింది. దానివల్ల అన్నయ్య వాడాడు కాబట్టి తమ్ముడు కూడా అదే వాడాలని చెప్పేసి అలా వాడేస్తున్నాం అనమాట.
మేము కూడా ఇది యూజ్ చేసాం,
బా మంచిగానే యూజ్ అయింది.
బాగానే యూజ్ అయింది. దీని మీద కూడా blend of natural sandalwood oil and richness of almond oil, maximum natural products తోటే చేశారని ఉంది. సో ఇదైతే యూజ్ చేస్తున్నాం మేమైతే.
హ్మ్. క్రీము అంటే పౌడర్‌లవి రాయొద్దని చెప్తారు కదా! పౌడర్‌లయితే ఇప్పుడు వరకైతే ఎప్పుడు మేము బాబుకి రాయలేదు. మసాజ్‌కైతే గనక కోకోనట్ ఆయిల్‌తో మసాజ్ చేసేసి స్నానం చేపించే ముందు, స్నానం ఏమో ఆ సోప్‌తో చేపిచ్చేసిన తర్వాత లోషన్ రాస్తున్నాం అనమాట.
అంటే మాయిశ్చరైజర్, అంటే చర్మం పొడిబారిపోకుండా, ఏమన్నా ఇరిటేట్ అవ్వకుండా, లేదంటే కనుక గజ్జల్లో కొంచెం ఒరుసుకుపోతాయి కదా, అట్లాంటివి లేకుండా ఈ మాయిశ్చరైజర్ని అయితే యూజ్ చేస్తున్నాం అనమాట.
బాడీ లోషను. హ్మ్. హ్మ్. అలాంటివి ఏమి లేకోకుండా. హ్మ్. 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 లోషన్ ఇది యూజ్ చేస్తున్నాం. ఇంతకుముందు వేరేది యూజ్ చేసాము.
ఏంటిది కాలా ప్యూరా, కాలా ప్యూర్ ఇదైతే యూజ్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఇది ఇంతకు ముందు యూజ్ చేసామనమాట. కాకపోతే ఏంటంటే బాబుకి సరిగ్గా అంటే ఎర్ర ఎర్ర ప ర్యాషెస్ లాగా వచ్చేసినాయనమాట. ఆహ్, వరుసుకుపోతుంది ఇక్కడ మెడ దగ్గర. దానికి ఎర్రగా ఉందని చెప్పేసి ఇది వద్దని చెప్పేసి ఇది రాసారనమాట. ఇప్పుడైతే ఇది బావుంది.
ఇది కూడా డాక్టర్ సజెస్ట్ చేసింది, బయట బయట తీసుకున్న అయితే ఏం కాదు.
హ్మ్. మేమైతే బాబుకైతే ఏది కూడా మా ఓన్‌గా మేమైతే ఎప్పుడు ట్రై చేయలేదు. బయట డాక్టర్ గారు చెప్పింది మేము యూజ్ చేస్తాం అనమాట. ఎప్పుడు ఇప్పుడైతే ప్రెజెంట్.
ఇది అలోవెరా బేస్డ్ అనుకుంటా ఇది.
హ్మ్. అలోవెరానే ఉంటది మాక్సిమం దీంట్లో ఎక్కువ.
అలోవెరా ప్రోడక్ట్స్ యూజ్ చేయడం మంచిదన్నమాట చిన్నపిల్లలకి.
సో ఇది యూజ్ చేశాకైతే స్కిన్ అంతా బాగుంది మంచిగా, ఏం లేవు.
పొక్కులు అలాంటివి ఏమి లేవు, వరుసకుపోవడం అవన్నీ కూడా పూర్తిగా తగ్గినాయి అనమాట.
సో మాయిశ్చరైజర్గా అయితే ఇదైతే యూజ్ చేస్తున్నాం అనమాట. స్కిన్కి వాడే ప్రోడక్ట్స్ అయితే ఇవి. ప్రత్యేకంగా పౌడర్ రాయం, అట్లాగే కాటుకు పెట్టడం కానీ ఇంకేమి అది కూడా తిలకంతో, కాటుకతో కాకుండా తిలకంతో.
ఏం రాయం, బొట్టు మాత్రమే పెడతాం అనమాట.
ఇప్పటి వరకు బాడీకి కానీ ఫేస్కి కానీ ఎక్కడ పౌడర్ అయితే యూజ్ చేయలేదు మేము.
లోషన్ ఒక్కటి మాత్రమే యూజ్ చేస్తున్నాం ప్రెసెంట్ అయితే. నెక్స్ట్ డైపర్స్ అనమాట. డైపర్స్ ఏంటంటే కిడ్డోస్ అని చెప్పేసి ఉంటుంది కదా, అదనమాట. ఆ డైపర్స్ డైపర్స్ కూడా మేము వాడము బాబుకైతే కనుక. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వెళ్తూ ఉంటాం కదా, హాస్పిటల్కి కానీ లేదనుకుంటే అంగన్వాడికి కానీ ఇంకెక్కడికైనా బాగా మన ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మాత్రమే డైపర్స్ యూజ్ చేస్తాం. కానీ ఇంట్లో ఉన్నప్పుడు అంతా కూడా క్లాత్లే అనమాట. ఎందుకంటే వరుసకుపోయి అంత ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి కొంతమందికి పడవు డైపర్స్, అందుకే ఇప్పుడైతే డైపర్స్ వాడట్లేదు అనమాట.
అంటే బాబు కూడా ఫస్ట్ పుట్టంగానే వన్ ఆర్ టూ డేస్లో డైపర్ వేస్తాం కదా, అప్పుడు వేసినప్పుడు కూడా కొంచెం ఇరిటేటింగ్గా అనిపించింది అనమాట బాబుకి.
ఎర్రగా అయిపోయింది. వాడకపోవడం మంచిదని చెప్తున్నారని చెప్పేసి వాడు.
సో అంటే వాళ్ళు ఫస్ట్ వేయొద్దు అన్నారు, కాకపోతే బయటికి తీసుకెళ్ళినప్పుడు వేయాలి కాబట్టి వేసాం. కొంచెం ర్యాష్లో వస్తే ఇంకా అప్పటి నుంచి డైపర్స్ అయితే ఆపేసాం. కాకపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు కానీ, ఆ వెయిట్ చెక్ చేయించడానికి, నోట్ చేసుకోవడానికి అంగన్వాడీకి తీసుకెళ్ళినప్పుడు కానీ, ఏదన్నా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ అప్పుడు కన్ఫామ్గా వేయాలి కాబట్టి అప్పుడు మాత్రం ఈ కిడ్డోస్ ఎన్బి అని ఉంటుంది అనమాట, న్యూ బోర్న్ సైజు ఇక్కడ ఉంటుంది, కిడ్డోస్ ఎన్బి అని ఉంటుంది. ఇదిగోండి సైజు వచ్చేసి న్యూ బోర్న్ అనమాట. సో ఇదైతే యూజ్ చేస్తున్నాం. పర్టిక్యులర్ రీజన్ అయితే ఏం లేదు ఇది వాడడానికి, జస్ట్ చిన్నప్పటి నుంచి ఇదే అలవాటు అయింది, సో ఇదే యూజ్ చేస్తున్నాం అనమాట.
ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడు మాత్రమే వేస్తాము. మళ్ళీ బయట నుంచి రాగానే వెంటనే తీసేస్తాం అనమాట.
వెంటనే తీసేస్తాం. నైట్ టైమ్స్ కూడా డైపర్ వేయరు.
డైపర్ వేయకోకుండా ఓన్లీ క్లాత్లే అనమాట. తడిసినప్పుడు తీసేసి మళ్ళీ వేరే క్లాత్ వేసేయడం, డైలీ ఆ క్లాత్లు ఉతికేస్తాం అనమాట. ఇవి
అంటే నైట్ ఎట్లాగో బేబీస్కి టూ అవర్స్కి త్రీ అవర్స్కి ఫీడ్ చేయమంటారు కాబట్టి అలా ఫీడ్ చేసినప్పుడల్లా ఇంకా ఆ క్లాత్ తీసేసి వేరే క్లాత్ అయితే మార్చేయడం. ఇంకా అప్పుడు ఇంక ఇబ్బంది ఏమి ఉండదు కదా, తడిలో ఉండే అంత మహా అయితే ఆ కొంచెం సేపు ఉంటారు కాబట్టి ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉంటాం కాబట్టి.
కొంచెం ఎందుకంటే చాలామంది చూస్తున్నాం డైపర్స్ వాడి పడక స్కిన్ పాడైపోయి అలాగా ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి మేము కూడా ప్రజెంట్ అయితే డైపర్స్ వాడట్లేదు.
ఆ ప్రైవేట్ పార్ట్స్ కూడా ఉక్కిపోతాయి అన్నమాట. పైగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకా ఎక్కువ ప్రాబ్లం అయితే ఉంటుంది. సో యూజ్ చేయకపోవడం అయితే మంచిదన్నమాట. సో అదనమాట. చూసారుగా మా ప్రోడక్ట్స్ అయితే బేబీకి యూజ్ చేసేవి ఇవి.
హ్మ్. సో
ఇవి బేబీకి యూజ్ చేసే ప్రోడక్ట్స్ అనమాట.
హ్మ్. చాలా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు కంటిన్యూగా వాడేవి ఇందులో కొన్నే. అంటే మీకు మొత్తం ఫస్ట్ నుండి ఏం యూజ్ చేసామని చేపించాము.
ఫస్ట్ నుంచి యూజ్ చేస్తుంది చెప్పాం కానీ ఇప్పుడైతే కనుక అవన్నీ వాడట్లా, ఎక్కువ వాడట్లేదు.
కొన్ని కొన్ని ఆపేసాం కదా!
కానీ అప్పుడప్పుడు ఇవి వాడేవాళ్ళం ఇదివరకు.
హ్మ్. సో, అదనమాట వీడియో అయితే.
ఎక్కువ సిరపులు కూడా వేయకూడదు. ఒకసారి మీరు ఏది వాడినా డాక్టర్ని అయితే కల్ కలిసి వాడండి అడిగి.
హ్మ్. హ్మ్. సో, మీకు మంచి యూస్‌ఫుల్ ఆహ్, కంటెంట్ అయితే ఇచ్చామనుకుంటున్నాము.
<laughs>
ప్రతి ఒక్కరికి యూజ్ అవుతదనమాట. వీడియో లెంత్ ఎక్కువైంది. కానీ ఓపికగా మీరు ఇక్కడి వరకు చూసారంటే వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాం. వీడియోకి నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.
Thank you.